ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న మునగాకు చేసే విధానం కూడా చాలా అవసరం. ఒక్కసారి ఇలా చేసి చూడండి. Hi, welcome back to my channel. ఈరోజు ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే మునగాకుతోటి మునగాకు తాలింపు ఎలా చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అలాగే చేసే విధానం కూడా చాలా ఇంపార్టెంట్. ఇది చేసే విధానాన్ని బట్టి టేస్ట్ వస్తుంది, లేకపోతే ఇదంతా ముద్దలు ముద్దలుగా అలా వస్తుంది మునగాకు. మునగాకు తాలింపు రెండు విధాలుగా చేసుకోవచ్చు. అయితే నేను ఇక్కడైతే తొందరగా అయిపోయే ప్రాసెస్సే చూపిస్తున్నాను. మునగాకులో చాలా విటమిన్స్ అలాగే చాలా పోషకాలు ఉంటాయి. కాల్షియం అయితే చాలా ఎక్కువగా ఉంటుంది, పాలలో కంటే ఎక్కువగా ఉంటుంది. పిల్లలకైతే చిన్నతనం నుంచి అలవాటు చేయండి. మునగాకుని ఏంటంటే బాగా కడిగి దాన్ని ఆ వాటర్ మొత్తం గట్టిగా పిండేసి వేరే గిన్నెలోకి యాడ్ చేసుకోవాలి. వేరే గిన్నెలో వేసుకున్న తర్వాత దాంట్లో కొంచెం వాటరు అలాగే కొంచెం ఉప్పు వేసి ఉడకనివ్వాలి. ఒక 15 నిమిషాల వరకు పడుతుంది. ఒక 10 నుంచి 15 నిమిషాల వరకు పడుతుంది. అలా మొత్తం వాటర్ అంతా పోయి బాగా డ్రై అయిపోయే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. అంటే దీంట్లో ఆయిల్ ఏం వేయట్లేదు, ఓన్లీ కేవలం నీళ్ళు మరియు ఉప్పు మాత్రమే వేసాము. అది మొత్తం బాగా ఇలా కలుపుకున్న తర్వాత, ఇలా డ్రై అయిన తర్వాత దీంట్లో కొంచెం కూడా వాటర్ లేకుండా చూసుకోవాలి. సిమ్లో పెట్టి దగ్గరకు వచ్చాక సిమ్లో పెట్టి ఇలా వేగనివ్వండి. దీంట్లో వాటర్ మొత్తం ఇలా మొత్తం అయిపోయిన తర్వాత పక్కకు పెట్టుకోవాలి. తర్వాత బాండ్లీ పెట్టుకొని దాంట్లో వేరుశనగపప్పు వేసి ఒక 2 స్పూన్లు వేరుశనగపప్పు వేసి, వేరుశనగపప్పు కొంచెం వేగిన తర్వాత పచ్చిశనగపప్పు వేసుకోండి. ఎందుకంటే వేరుశనగపప్పు కొంచెం టైం పడుతుంది. తర్వాత పచ్చిశనగపప్పు వేసిన తర్వాత అవి రెండు ఒక్క నిమిషం అలా వేగనిచ్చి దాంట్లోనే ఒక 5-6 ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిరపకాయలు వేసిన తర్వాత ఇవి మూడు కూడా బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఇవి మూడు కూడా వేగిన తర్వాత ఎండు కొబ్బరి తీసుకొని ఎండు కొబ్బరి పొలకొల్ని దీంట్లో వేసుకోవాలి. ఎండు కొబ్బరి వేయించాల్సిన అవసరం లేదు, ఇది ఫ్రిడ్జ్లో ఉందని నేను ఊరికే హీట్ అవుద్దని దాంట్లో వేసాను. తర్వాత దాంట్లోనే ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసి మొత్తం అంతా బాగా వేగనివ్వాలి. ఇవి స్మెల్ వచ్చాక, అంటే ధనియాలు అలాగే జీలకర్ర వేగిన తర్వాత మంచి స్మెల్ వస్తుంది. అలా స్మెల్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు ఒక రెమ్మ కరివేపాకు వేసి స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇది వేగవలసిన అవసరం లేదు, ఎందుకంటే బాండ్లి ఉండే వేడికే కరివేపాకు వేగిపోద్ది. తర్వాత మిక్సీ జార్లో తీసుకొని దాంట్లోనే 4-5 తెల్లగడ్డలు వేసుకొని, తెల్లగడ్డ పాయలు వేసుకొని దాన్ని మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. ఈ కారం వల్లనే కూర అనేది మంచి టేస్ట్ వస్తుంది. తర్వాత బాండ్లీ పెట్టుకొని దాంట్లో 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లోనే ఆవాలు జీలకర్ర వేసి ఆవాలు చిటపాట అన్న తర్వాత దాంట్లో ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి ఒక్క నిమిషం అలా ఫ్రై అయిన తర్వాత పచ్చిశనగపప్పు, అలాగే దీంట్లో పొట్టు మినపప్పు వేసి ఫ్రై అవ్వనివ్వాలి. మొత్తం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. తర్వాత దాంట్లోనే తెల్లగడ్డలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అవి కూడా వేసుకోవాలి. మొత్తం వేసిన తర్వాత తిరగమూత మొత్తం వేగిన తర్వాత మనం ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్న అది మునగాకు ఉంది కదా, మునగాకుని కొంచెం గట్టిగా దాంట్లో వాటర్ ఏమన్నా ఉందా లేదో చూసుకొని గట్టిగా పిండుకొని ఇలా చేత్తో ఇలా నలిపినట్టు వేస్తే విడివిడిగా వస్తుంది. లేకపోతే ఆకు అలాగే ముద్ద ముద్దలుగా ఉంటుంది. ఇలా విడివిడిగా వేసుకోవాలి చేత్తోటి. మనం వాటర్ ఏమీ లేకుండా ఫ్రై చేసినా కూడా దాంట్లో కొంచెం వాటర్ ఉంటుంది. ఇలా మొత్తం ఉన్న వాటర్ని ఇలా గట్టిగా పిండేసి కానీ వేస్తే ఆకు అనేది విడివిడిగా చక్కగా వస్తుంది. అప్పుడే బాగా ఫ్రై అవుతుంది. ఆకు అనేది ఇలా ముద్దలు ముద్దలుగా లేకుండా బాగా విడివిడిగా వస్తుంది. అలా వస్తేనే బాగుంటుంది మునగాకు తాలింపు. అలా వాటర్తో పాటే వేశారంటే మునగాకు ఏంటంటే ముద్దలు ముద్దలుగా ఉంటుంది. మనం తర్వాత కారం వేసినప్పుడు ఆకులు ఒకదానికి ఒకటి అంటుకో ఉంటాయి కాబట్టి ఆ కారం సరిగ్గా పట్టదు, అప్పుడు అంత రుచిగా అనిపించదు. ఇలా ఒకసారి చేసి చూడండి ఎంత బాగా వస్తుందో. మునగాకు మొత్తం మనం బాండీల్లో వేసుకున్న తర్వాత దాంట్లో ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసి, అంటే మునగాకుని ఒక్క నిమిషం అలా ఫ్రై అంటే వేగనివ్వాలి. వేగిన తర్వాత పసుపు వేసి తర్వాత ఒక 3-4 నిమిషాలు ఇలా బాగా కలుపుకుంటూ ఫ్రై చేయండి. ఇలా వేగిన తర్వాత దాంట్లో సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని తక్కువ అనిపిస్తే వేసుకోండి. ఎందుకంటే మనం ముందే ఉడకబెట్టేటప్పుడే మనం సాల్ట్ వేసుకో ఉన్నాము, అందుకని చెక్ చేసుకొని వేసుకోవాలి సాల్ట్. ఇలా మొత్తం అంతా బాగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కారం ఉంది కదా, ఆ కారం యాడ్ చేసుకోవాలి. మునగాకు ఇలా 2-3 నిమిషాలు చక్కగా ఫ్రై అయిన తర్వాత మాత్రమే కారం యాడ్ చేయండి. చెక్ చేసుకోండి, అంటే ఆకు మునగాకు అనేది ఇలా విడివిడిగా అవుతుందా లేదా అని. అలా అయిన తర్వాత మాత్రమే కారం యాడ్ చేసుకోవాలి. కారం యాడ్ చేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు బాగా కలుపుకొని ఇలా వేగనివ్వాలి. 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. మునగాకు అనేది మనం చేసే విధానాన్ని బట్టి దాని టేస్ట్ అనేది ఉంటుంది. అక్కడ వాటర్ ఉంది కదా, ఆ వాటర్ గట్టిగా పిండకుండా వేసినా లేకపోతే ఇక్కడ ఫ్రై చేసేటప్పుడు సరిగ్గా కలపకపోయినా మొత్తం అంతా ఏంటంటే ముద్దలు ముద్దలుగా వస్తుంది.
అప్పుడు కొత్తగా తినే వాళ్ళకైతే అస్సలు నచ్చదు. ఇలా చేసి చూడండి ఎంత బాగుంటుందో మునగాకు, చాలా టేస్టీగా వస్తుంది.